స్వచ్ఛత అంటే నందిని, నందిని పాలు మరియు పెరుగు. నందిని మిల్క్ సమర్పించి ఉగాది స్పెషల్ ప్రోగ్రామ్కి స్వాగతం. నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది శుభాకాంక్షలు జయ మీకు కూడా, సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ
ఉగాది శుభాకాంక్షలు. ఉగాది పచ్చడి గురించి మాట్లాడుకున్నాం, ఉగాది విశిష్టత మాట్లాడుకున్నాం. ఉగాదికి కొన్ని వంటకాలు ప్రత్యేకించి చేసుకుంటాం పచ్చడితో పాటుగా. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కటి చేస్తారు. ఇక్కడ భక్ష్యాలు అంటారు, మనం బొబ్బట్లు అంటాం. మరి నందిని నెయ్యి వేసి స్వచ్ఛంగా పవిత్రంగా బొబ్బట్లు చేసేసుకుందాం, ఏమంటారు?
నేతి నేతి బొబ్బట్లు చేద్దాం.
ఎస్.
ఓకే,
పండుగ అనగానే ఒక ఒక ఆధ్యాత్మిక భావన వస్తుంది కదా రమ్మగారు.
అంతే కదా.
అన్నీ కూడా చాలా పవిత్రంగా ఉండాలి, స్వామివారికి చక్కగా నివేదించాలి, స్వామికి అంతా మంచి జరగాలని కోరుకుంటాం. అంతే స్వచ్ఛతకి మారిపోయి నందిని నెయ్యి. ఓకే, నందిని నెయ్యి వాడేసి మీ ఇష్టం వచ్చినట్టు ధారాళంగా పోసేసి బొబ్బట్లు చేద్దాం.
మీరు ఏదైనా వండేటప్పుడు ధారాళంగా ఉప్పు కారం వేసుకోవాలి. రుచిగా ఉండాలంటే నెయ్యో నూనె మనం ఏం వాడతామో ఆ వాడే పదార్థాన్ని విసురుగా వేస్తేనే కదా రుచి. మామూలు రోజుల్లో బోళ్ళంత చేస్తాం డైటింగ్, పండగ రోజుల్లో డైటింగ్ ఎందుకు చేయటము?
అంతే రమ్మగారు.
బాగా వండుకుని తినాలి, షడ్రసోపేతంగా వండుకోవాలి.
ఓకే, అందుకని మరి కాస్త రుచిగా
నెయ్యి వేస్తే పోసేయండి, నూనె వేస్తే మరి కాస్త ఏం కాదు.
తప్పకుండా. ఏంటి రమ్మగారు ప్రాసెస్ చెప్పండి.
శనగపప్పుతో బొబ్బట్లు, మహారాష్ట్ర అక్కడ కందిపప్పుతో కూడా చేసుకుంటారు. మా సత్యవతి వాళ్ళైతే బొబ్బరి పప్పుతోటి కూడా బొబ్బట్లు చేస్తారట. అది కొంచెం ఇబ్బంది పెడుతుందని నాకు డౌటు, అందుకని నేను అది పెట్టుకోలే.
అవునా, ఓకే.
శనగపప్పు బొబ్బట్లు చేసుకుందాం. మామూలుగా శనగపప్పు ఉడకబెట్టడం, నానబెట్టడం, ఉడకబెట్టడం
ఎన్ని అవర్స్ అంటే ఎన్ని గంటలు నానబెట్టాలి?
ఒక కనీసం ఒక గంట నానబెడితే చాలు. శనగపప్పు శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసి ఒక ముప్పావు గంట అయినా సరే కాసి నీళ్ళు పోసి పక్కన పెట్టండి. కొంచెం నానింది మృదువుగా ఉడుకుతుంది, అంతకంటే ఏం లేదు.
ఓకే,
ఇది వరకటి రోజుల్లో ఏం చేసేవాళ్ళు కాదండి, కడిగేసి పొయ్యెక్కిచ్చేసేయటమే. అప్పటి పొయ్యిలు ఏమిటి, నిదానంగా మంట మీద కుంపట్లో ఉడికేవి.
బాగా ఉండేది కదా,
ఇప్పుడు మనది గ్యాస్ స్టవ్ కదా, రయ్యమని వచ్చేస్తుంది. కుక్కర్లో పెడితే క్షణాల్లో సీటీ వచ్చేస్తుంది.
నో నిదానం.
నా నిదానాలు లేవు కదా, అందుకని కొంచెం నానబెడితే బాగుంటుంది.
అవును కదా, ఒక అరగంట నానబెట్టి
తర్వాత కుక్కర్లో పెట్టేద్దాం. ఎలా చేయాలంటే ఇప్పుడు మనం ఒక గ్లాసు చేయదలుచుకుంటే శనగపప్పు బాగానే వస్తాయి. ఒక గ్లాసుడు శనగపప్పు అనుకోండి, ఏ గ్లాసు కొలైనా తీసుకోండి. అదే గ్లాసు బెల్లం ఒక్క గడ్డ అంత మాత్రం వేయండి పైన. మీరు పంచదార కూడా వేసుకోవచ్చు, ఒకవేళ మీకు చాయిస్ ఉంటే రెండు స్పూన్లు పంచదార వేసుకోవచ్చు, లేకపోతే ఒక బెల్లం గడ్డ అంత ముక్క ఎక్స్ట్రా వేయటం. బెల్లము శనగపప్పు. అక్కడి నుంచి దీనికి పైన తోపు పిండి పెట్టుకుంటాం కదా, మామూలుగా మనం ఏం చేస్తామంటే మైదా పిండితో చేసుకుంటాం ఎక్కువగా బొబ్బట్లు.
అవునవును.
పైన పూత మైదా పిండి పెడతాం. తెలంగాణలో ప్రత్యేకంగా భక్ష్యాలని గోధుమ పిండే పెడతారు.
ఆహా!
లాస్ట్ టైం మన ఛానల్లో బోల్డ్ వీడియోలు ఉన్నాయి, అన్ని ఛానల్స్లోనూ ఉన్నాయి బొబ్బట్ల తయారీ నేను చేసినవే. అప్పుడు మనం మైదా పిండితో చేసాం.
ఇప్పుడు
ఈసారి గోధుమ పిండితోటి మరింత హెల్తీగా, పిల్లలు కూడా ఒకటికి రెండు తిన్నా పర్వాలా, మైదా అంత హెల్తీ కాదనుకుంటాం. మైదాతోటి వీలైనప్పుడు అప్పుడప్పుడు వన్స్ ఇన్ ఏ వైల్ తినచ్చండి, అంత ముట్టుకోకూడని పదార్థం కాదు.
అవును.
కాకపోతే ఇక అదే పనిగా అదే తినద్దని అంతే. గోధుమ పిండితోటి చేసుకుందాం. ఏ కప్పు శనగపప్పు అనుకున్నామో దాంతో కనీసం రెండు బాతిక కప్పుల గోధుమ పిండి కలిపి పక్కన పెట్టుకోండి. గోధుమ పిండి కలిపేద్దాం ఫస్ట్.
ఓకే. ఓకే.
దీన్ని నీటిలో నీళ్ళు పోయి అందులో
కలిపి పెట్టుకున్నాక ఏం చేయాలి రమ్మగారు చెప్పండి, ప్రాసెస్ చెప్పండి ఒకసారి నాకు.
ఇంకా అది కూడా చెప్పేసేనా ఇప్పుడే.
మొత్తం చెప్పేసి అప్పుడు స్టార్ట్ చేద్దాం.
పప్పు ఉడకబెట్టాలి. ఉడకబెట్టిన పప్పుని కొంచెం చల్లారనిచ్చి గ్రైండ్ చేసేయండి, మెత్తగా అవుతుంది పిండిలాగా.
ఓకే.
అప్పుడు బెల్లం కొద్దిగా కరగబెట్టి ఈ ఈ పిండిని అందులో పోసి బెల్లము పిండి ఈ శనగపప్పు పిండి బాగా కలిసి దాన్ని చిక్కగా గట్టిగా ముద్ద అయ్యేదాకా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత అందులో కొంచెం ఏలక పొడి వేసి పక్కన పెట్టుకోండి. అది చల్లారాలి, ముద్దలు చేయాలి. ఈ లోపల మనం ఏం చేస్తామంటే గోధుమ పిండిని అందులో కొంచెం బొంబాయి రవ్వ వేయండి. ఈ మాత్రం ఒక రెండున్నర గ్లాసులు రెండు బాతికేస్తాం కదా, ఒక రెండు స్పూన్ల బొంబాయి రవ్వ వేసి ఓ చిటికెడు పసుపు ఉప్పు వేసేసి కొంచెం నెయ్యి వేసి, ఇప్పుడు మనం నేతి బొబ్బట్లు చేస్తున్నాం కాబట్టి నెయ్యి వేసుకుంటున్నామండి.
ఓకే.
అది కూడా నందిని వారి నెయ్యి మన దగ్గర ఉంది.
Yes. Yes.
మీరు నూనె కూడా వేసుకోవచ్చు. నూనె వేసి కలుపుకోవటమే.
Okay.
నెయ్యి ఉంటే ద బెస్ట్.
నెయ్యి. ఎస్. ఓకే.
కలిపి పక్కన పెట్టుకుంటామా. ఇప్పుడు ఈ పప్పు చల్లారి మనం పాకం చల్లారి ఉండలు చేసుకున్నాక కొంచెం గోధుమ పిండి తీసుకోవటం, ఇది అందులో పెట్టడం, కవర్ చేయటం, ఈజీగా ఒత్తేసి కాల్చేసుకోవటమే.
అది కూడా కాల్చుకోవటం.
నెయ్యి వేసి కాల్చుకుంటే బాగుంటుంది. ఈ తర్వాత మనం తక్కువ నేతితో కాల్చామనుకో, పక్కనే నెయ్యి పెట్టి నేతిలో ముంచుకుని తినచ్చు బొబ్బట్లు.
అవును.
అదే మనం ఏమంటాం భక్ష్యాలు. లేదా పాలల్లో ముంచుకుని తిన్నా కూడా బాగుంటుంది. మైదా పిండి అయితే పాలల్లో ముంచుకోలేము. గోధుమ పిండితో చేసినవి చిక్కటి పాలు రబడీ లాంటివి చేసి పక్కన పెడితే అద్దుకుని తింటే ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది.
గోధుమ పిండి అయితే తప్పకుండా స్టార్ట్ చేసేద్దాం.
ఓకే, ఇప్పుడు శనగపప్పుని కడిగి నానబెట్టి పక్కన పెట్టుకుందాం.
ఓకే అండి. ఇంకేం పిండి వంటలు చేస్తారు రమ్మగారు ఉగాది అప్పుడు?
నేనా మామూలుగానా గారెలు, బూరెలు, పాయసము, పులిహోర, బొబ్బట్లు, సొజ్జప్పాలు లాంటివి ఇవే ఎక్కువగా చేసుకుంటాం.
ఓకే.
చక్కెర పొంగల్ చేసుకుంటాము.
చక్కెర పొంగల్
రవకేసరి ఒకటి చేస్తాము. నెక్స్ట్ టైం నేను రవకేసరి డిఫరెంట్గా చేస్తాను, మామూలుగా మనం చేసేది కాకుండా కొంచెం కొత్త రకంగా చేసి చూపిద్దాం.
తప్పకుండా.
రెండు గ్లాసులు గోధుమ పిండి, ఇందులో కొద్దిగా బొంబాయి రవ్వ.
ఓకే,
ఓకే, ఒక చిటికెడు పసుపు పండి ఇంకొంచెం వేయచ్చు, చాలు.
చాలు కదా?
ఒక చిటికెడు ఉప్పు వేసి కొద్దిగా నెయ్యి వేసి, ఒక స్పూన్ నెయ్యి వేయండి చాలు.
ఓకే
స్పూను రెండు స్పూన్ల నెయ్యి వేసి పిండి కలిపేసుకుందాము.
ఓకే,
కొద్దిగా గోరువెచ్చటి నీళ్ళతోటి కనుక కలిపితే ఈ పిండి బాగా సాగుతుంది. మరి హాట్ హాట్ కా వాటర్ కాదు, కాస్త వేడి నీళ్ళు అయితే బాగానే ఉంటుంది, పర్వాలేదు.
జస్ట్ గోరువెచ్చని పెడదామా మరి? పొయ్యి మీద పెట్టమంటారా ఒక గిన్నెతో?
మనం కొంచెం టైం మామూలుగా ఇది ఒక టిప్పుగా చెప్తున్నాను.
ఇంట్లో అయితే సాఫీగా.
అది నిలవ ఉండి ఒక గంట నానేసరికి వేడి నీళ్ళతోటి ఇంకా బాగా నానుతుంది. దీన్ని మొట్టమొదట గోధుమ పిండే కలిపి పెట్టుకోవాలి జయ, ఎందుకంటే ఇది నానాలి నానాలి.
ఓ ఈ నానుతుంది కదా మన ప్రాసెస్ మొత్తానికి.
ఇది ఏంటంటే మన చపాతీ పిండి కంటే ఒక రవ్వ లూజ్ లూజ్గా కలుపుకోవాలి, ఒక్క రవ్వ లూజు, ఎందుకంటే ఇది స్ప్రెడ్ అవ్వాలి. పరోటాలు అవి స్టఫ్డ్ పరోటాలు చేస్తాం కదా దానిలాగా.
అవును.
మీకు ఈ ఈ నీళ్ళ కొలత కూడా కావాలంటే ఒక గ్లాసు అలా పడతాయి నీళ్ళు, గ్లాసు బాతిక పడతాయి.
ఓకే,
అలా కొలత పెట్టుకోవద్దు, మనం సుమారుగా చూసుకోవాలి.
సుమారుగా
మన గోధుమ పిండి కంటే మన రొట్టెల పిండి కంటే కొంచెం లూజ్గా ఉండాలి.
కొంచెం లూజ్గా. ఓ ఈ మాత్రం లూజ్ కలుపుకోవాలి.
ఇంత లూజ్గా కలుపుకుంటే మనకి పని అయ్యేసరికి ఇది చక్కగా సెట్ స్ప్రెడ్ కావాలి, ప్రధానమైంది అది కదా.
అవును.
దీనికి ఏం చేద్దామంటే ముందు మనం పిండిలో కొంచెం నూనె నెయ్యి వేసామా, పైన కూడా కొద్దిగా నెయ్యి కానీ నూనె కానీ వేసి, ఇప్పుడు మనం నేతితో చేసుకుంటున్నాం కాబట్టి నెయ్యి వేసుకుందాము. ఒక్కొక్క చోట దీన్ని నెయ్యిలోనే లేదా నూనెలోనే నానబెట్టే పద్ధతి కూడా ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లో అలా కూడా చేస్తారు.
ఆహా,
ఎంత నానితే అంత బాగా వస్తుందన్నమాట.
అంత బాగుంటుంది.
దీన్ని ఇది కొంచెం జిగురు జిగురుగా ఉంది కదా, కొద్దిగా నెయ్యి దీని మీద స్ప్రెడ్ చేసి పక్కన పెట్టేసి దీన్ని మూత పెట్టి పక్కన పెట్టేద్దాం.
అవును. ఓ
ఒక గంట సేపు వదిలేస్తే కనీసము బాగుంటుంది. మీరు రెండు మూడు గంటలు నాననిస్తే మరీ బాగా కుదురుతుంది.
ఇంకా బాగుంటుంది.
మీ టైం ప్రకారం మొదట ఇది కలిపేసేయాలన్నమాట. ఓకే, మూత పెట్టి పక్కన పెడదాం. గోధుమ పిండి మూత పెట్టి పక్కన పెట్టాం. ఇందాక నానబెట్టిన శనగపప్పుని కుక్కర్లో పెట్టాము. ఒక ఆరు విజిల్స్ తప్పించి దాన్ని ప్లేట్లో పోసేసాం. నీళ్ళు వంచేసేయాలి, ఎక్కువ నీళ్లు ఉంచకూడదు.
ఆహా,
ఒకవేళ మీకు నీళ్ళ కొలత అనుమానం ఉంటే ఏ గ్లాస్తో శనగపప్పు తీసుకున్నామో దాంతో రెండు గ్లాసులు నీళ్లు పోస్తే చాలు.
ఓకే.
ఆరేడు విజిల్స్ రప్పిస్తే ఇది పప్పు షేప్ ఉంటుంది కానీ మెత్తగా అయిపోతుంది చూడు కదా.
అవునండి.
రెండు మూడు పద్ధతులు ఉన్నాయి. మనం సింపుల్గా ఏం చేద్దామంటే ఈ ఆరిపోయిన పప్పుని చక్కగా మిక్సీలో వేసేసి మెత్తగా పిండి చేసేద్దాం.
ఓకే.
ఓకే, ఈ లోపల నువ్వేం చేస్తావంటే మూకుడు పెట్టి బెల్లం పెట్టుకుందాం. ఇది ఒక గ్లాసు పప్పు కదా, గ్లాస్ మీద ఒక ఇంత బెల్లం ఎక్స్ట్రా వేసుకుందాం, ఎందుకంటే చప్పగా అయిపోతుంది గోధుమ పిండి వల్ల.
అవునవును అవును.
ఓకే, ఇది గ్రైండ్ చేసేద్దాము. ఇది మెత్తగా గ్రైండ్ ఎంత మృదువుగా చేస్తే మనకి భక్ష్యాలు అంత సాఫ్ట్గా వస్తాయి, దీంట్లో బద్దలు ఉండకూడదు.
ఓకే ఓకే. ఇది మిక్సీ చేసుకునే లోపు మనం పాకం పెట్టుకుందామా?
మనం ఒక కప్పుకి కప్పు మీద కొంచెం అని చెప్పాం కదా, ఇది కరెక్ట్గా మీరు ఏ కొలత చేస్తే ఆ కొలత.
హ్మ్.
ఒక స్పూను నీళ్ళు వేసాను అంతే, ఊరికే అది కొంచెం తడికి తడి జస్ట్ మనం అది వేసే లోపల పన్ పప్పు వేసే లోపల ఇది నల్లబడిపోకుండా ఉండడానికి అంతే.
జస్ట్ ఆ! అవును. అవును.
కొంచెం అటు ఇటు కదిపితే మనకి ఇది కరిగిపోతుంది.
హ్మ్. ఓకే.
ఒక స్పూన్ పంచదార వేసుకుంటే ఈ ప్రాసెస్ స్పీడప్ కూడా అవుతుందన్నమాట. ఒకవేళ కావాలంటే మీకు అభ్యంతరం అయితే వేసుకోవద్దు.
అవునండి. హ్మ్. హ్మ్. లేదనుకుంటే
ఇది కొంచెం కరగంగానే ఇది మనకి బెల్లం చూసుకోండి, బెల్లంలో కనుక రాళ్ళు గీళ్ళు ఏమీ లేకుండా ఉంటే మనకి ఏ ప్రాబ్లము లేదు, ఇంకేం చేయక్కర్లేదు, దీన్ని వడబోయటాలు వ్యవహారాలు ఏమీ లేదు.
అదే. అదే.
దీంట్లో ఒక్క స్పూన్ నెయ్యి వేస్తాను,
హ్మ్.
కొంచెం కదుపు, నేను ఈ పిండి వేసేస్తాను.
హ్మ్.
పట్టుకో చూడు కరిగిపోతుంది
అవును రమ్మగారు.
బెల్లం. చాలా పెద్ద పాకం రావాలన్న ప్రాబ్లం ఆలోచన ఏం చెయ్యక్కర్లేదు.
ఆ! జస్ట్ కరిగితే చాలా?
మన దగ్గర పద ఇదివరకు ఏం చేసేవాళ్ళమంటే అలా కూడా చేసుకోవచ్చు, పప్పు బెల్లము కలిపి ఉడికించటము, పాకం వచ్చాక తీసేసి బాగా కుమ్మేసేయటం, దాన్ని అవసరమైతే గ్రైండ్ చేసుకోవటం చేసేవాళ్ళం.
ఓకే. ఆ!
ఆ పాకం గ్రైండ్ చేయకుండా నేను ఈ పని చేస్తాను అనమాట.
ఓకే. నెయ్యి వేయగానే ఎంత కమ్మటి వాసన బెల్లానికి నెయ్యి తగిలేసరికి చూడండి.
కదిపే చకచక ఇందులో తడి ఎలాగో ఉంటుంది కదా, అది ఇది కలిసి తొందరగా వచ్చేస్తుంది అనమాట.
అవునండి.
ఇది స్పీడ్గా అయిపోతుంది.
ఓకే.
కొంచెం చిన్న గరిటె తీసుకోండి, స్పీడ్గా చెయ్యి ఆడించండి చాలు.
హ్మ్.
ఈ పిండి తగిలేసరికి ఆటోమేటిక్గా ఈ పాకం సెట్ అయిపోతుంది.
గెరిటె మార్చుకుంటారా రమ్మగారు? చిన్న గెరిటె ఇవ్వనా?
కొంచెం చిన్నది అది అట్ల కాడ కదా, అలా కాకుండా గరిటె లాంటిది అయితే ఇంకొంచెం వీలుగా ఉంటుంది.
అవునవును. ఆ! కొంచెం బాగా అదిగోండి తీసుకోండి.
ఈ బెల్లం కొద్ది కొద్దిగా చిన్న చిన్న గడ్డ ఉందిగా, అదొక్క నిమిషంలో వేడికి సర్దుము.
అవును. వచ్చేస్తుంది. గెరిటెలు కూడా చాలా ప్రధానమండి. దేనికి ఏది వాడాలో అదే వాడాలి.
నేను చిన్న స్పూను చిన్న గరిటెతో చేస్తా.
ఆ! మీరు చిన్నది పట్టుకుంటారు.
ఇది చూడు నీ మాట విందు ఈ గరిటె, దీనికి ఓపిక లేదు.
హ్మ్.
గట్టి గరిటె తీసుకోండి, సిమ్లో పెడదాము, లేకపోతే అడుగు పట్టేస్తుంది పట్టేస్తుంది అడుగు.
<giggles> హ్మ్. వచ్చేసింది. అవునవునవును.
ఈ బెల్లం ఇంకా రాళ్ళు ఉన్నాయి చూసుకోండి, రాళ్ళు కనుక కాస్త బెల్లం గట్టిగా ఉంటే దాన్ని కరిగిపోనిచ్చి పిండి వేసుకుంటే మీకు ఇంకా వీలుగా ఉంటుంది.
హ్మ్. మరి ఇంకా మంచిది.
అది వచ్చేస్తుంది నిమిషంలో. బెల్లం మొత్తం కరిగిపోయింది, ఇదిగో పాకం వచ్చేసింది.
ఆ!
ఉండ చూడు ఎంత కరెక్ట్గా వచ్చిందో.
కరెక్ట్‌గా వచ్చిందండి.
ఈ టైంలో ఆపేస్తే సరిపోతుంది.
పర్ఫెక్ట్.
మీరు ఒకటి రెండు జాగ్రత్తలు తీసుకోవాల్సింది ఏంటంటే, బెల్లం గట్టి బెల్లం శుద్ధలాగా రాళ్లలాగా ఉంటే మాత్రం అది పూర్తిగా కరిగాక పప్పు పిండి వేసేసుకోండి.
ఆ!
మరి కొంచెం ఒక చుక్క నీళ్ళు పోయండి, మీకు టెన్షన్ లేకుండా ఉంటుంది, పలచగా అవుతుంది.
ఓకే.
తర్వాత ఎట్లాగో పాకం వస్తుంది కాబట్టి భయం లేదు. ఇప్పుడు చూద్దాం ఉండ వస్తుందా రాదా.
ఖచ్చితంగా వచ్చేస్తది.
ఇదిగో చల్లారాక ఇంకా గట్టిగా అవుతుంది.
అయిపోయాయి. ఆ!
ఒక పది నిమిషాల పాటు దీన్ని నీట్గా చల్లారనివ్వండి హాయిగా. ఇది చల్లారి ఉండలు చేస్తే ఇంకా మనం భక్ష్యాలు ఎడం చేత్తో చేసేసుకోవచ్చు చక్కగా.
ఓకే. అంతే.
స్టవ్ ఆపేసి దీన్ని పక్కన పెడదాం.
ఆపేశారు. హ్మ్.
ఇగో పూర్ణం చల్లారిపోయింది. ఇలా నిమ్మకాయ సైజు ఉండలు చేసి పెట్టుకుందాం పక్కన.
ఓకే.
ఒక గ్లాస్ కొలతకి ఎన్ని వస్తాయో క్లియర్గా కనపడుతుంది జయ.
హ్మ్.
కొద్దిగా నేర్చేయి చేసుకుంటే ఉండ నున్నగా వస్తుంది, నున్నగా వస్తుంది.
మృదువుగా ఉంటుంది.
ఓకే, అందాజుగా చేసి చూద్దాము. దీనికి ఇంచుమించుగా అంత సైజులో ఉన్న గోధుమ పిండి తీసుకోవాలి మనం. అందుకని మనం ఒకటికి రెండు పోసాం కదా, అందుకు ఆ గ్లాస్ కొలతకి ఒక పదహారు ఉండలు అవుతాయి ఈ సైజ్ అయితే.
అవునవును. ఒక పదహారు ఉండలు వచ్చినాయి.
నువ్వు ఇంకా కొంచెం పెద్దవి చేసుకుంటే కొంచెం
హ్మ్. హ్మ్. మరి కాస్త తగ్గుతాయి.
ఓకే.
హ్మ్.
ఉండలు చేసి పక్కన పెట్టుకుందాము. ఓకే, ఉండలు చేసేసాము పూర్ణం.
అవునండి. అవునండి.
ఇగో గోధుమ పిండి దీని సౌందర్యం ఎలా ఉందో చూద్దాం. చక్కగా సాగుతుంది చూడు,
హ్మ్.
మెత్తగా ఉంటే చకచక అయిపోతుంది.
చక్కగా అయిపోతాయి. ఓకే అండి.
మనం ఇంత పలచగా చేయకపోతే ఏమో కొద్దిగా పిండి చల్లి ఒత్తుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు మనం కొంచెం లూజ్గా చేసాం, కాస్త నెయ్యి తగిలిచ్చాం కదా, కొద్దిగా నెయ్యి వేసి నిదానంగా ఒత్తేసుకుంటే కాల్ చేసుకోవచ్చు.
ఒత్తుకుంటే తప్పకుండా.
ఆల్రెడీ నెయ్యి వేసి ఉంచాం కదా, చూడు అతుక్కోవట్లేదు, ఈజీగానే వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఈ పీట చిన్నది, ఇంచుమించుగా మనకు అది ఎంత ఉందో అటు ఇటుగా అంతా తీసుకోవటమే.
సరిపోతుంది. ఓకే.
ఇది అడుగున మందంగా ఉంచుకుని అంచులు కొంచెం సాగదీసుకోవాలి మనం.
హ్మ్. పల్చగా.
అప్పుడు మనకి ఏంటంటే ఒత్తినప్పుడు ఈజీగా ఉంటుంది అన్నమాట.
ఓకే.
ఓకే, ఇది పెట్టటము అలాగా దీన్ని పైకి లాగేయండి. మీకు మైదా పిండి అయితే ఇంకా స్పీడ్గా సాగుతుంది, గోధుమ పిండి కాబట్టి కొద్దిగా కాస్త స్లోగా ఉంటుంది అంతే.
హ్మ్. కాస్త.
అన్నీ పొదిగి పక్కన పెట్టుకోకుండా ఒక ఐదారు చేసుకోవటము, ఒత్తుకోవటము.
హ్మ్. ఒకేసారి.
ఒక నాలుగో ఐదో చేసి పెట్టుకుని అప్పుడు ఒత్తుకుందామా.
అట్లనే రమ్మగారు.
పిండి బయటికి రాకుండా పొదిగేసేయండి వీటిని.
అంతే. అంతే.
చక్కగా బాల్ రౌండ్గా చేసేసి మీరు అలాగా ప్రెస్ చేసినా కూడా వచ్చేస్తుంది.
ఏమి రమ్మగారు చేసేస్తారా?
ఏమిటో చేసేద్దామమ్మా.
హ్మ్.
కొద్దిగా నెయ్యో నూనె రాసుకుందాం.
అవునా?
నెయ్యి కాస్త తక్కువగా ఉంది కదా, ఇంకొంచెం వేసుకుందామా అందులో.
అట్లానేనండి. ఇదిగో నందిని నెయ్యి కట్ చేసి వేస్తాను.
మీరు చేత్తోటైనా ఒత్తుకోవచ్చు, కర్రతోటైనా ఒత్తుకోవచ్చు.
అవును.
ఇది ఉండే పలచదనాన్ని బట్టి ప్లాన్ చేసుకోండి అంతే. మంచి రిచ్ ఎల్లో కలర్ ఉంది కదా జయ.
అవును రమ్మగారు. వాసన కూడా ఎంత బాగుందో.
ఇగో ఇలాగే వచ్చేస్తుంది. మనం చూడు తీయగలుగుతున్నా వచ్చేస్తుంది.
చేత్తోనే వచ్చేస్తుంది. కొంచెం ఆ గిన్నె ఇస్తారా? ఇది గిన్నెలో పెడతాను రమ్మగారు.
మనం మైదా పిండితో చేస్తే ఏం చేస్తాము, అరిటాకు మీద కానీ కవర్ మీద కానీ చేసుకుంటాం కదా.
హ్మ్. అవును, వేస్తాం కదా
మనం ఇది రాతి మీద చేసుకోవచ్చు, అంత పెద్ద ఇబ్బంది ఏం లేదు, చేసుకోవచ్చు.
చేత్తోనే. హ్మ్.
మీరు ఇది ఇంకా కొంచెం డ్రైగా కలుపుకుంటే పిండి బాగా ఇలా పెన దీన్ని చుట్టూతా వచ్చేలాగా కూడా పెద్దవి చేసేసేయచ్చు.
చేసుకోవచ్చు.
ఈ దీన్ని పై పిండి తాలూకు పలచదనము గట్టితనంతో ఈ ఒత్తుకునే సులువు కనపడుతుంది మనకి.
ఓకే.
కాస్త కూస్తా బయటకు వచ్చినా అంత కంగారేం లేదు.
ఆ!
ఓకే,
ఓ
వేడి వేడి పెనం మీద వేసేసుకోవటమే వీటిని.
అంతే.
కొంచెం ఒకసారి ఒకవైపు డ్రై అయిన తర్వాత నిదానంగా బబుల్స్ వస్తాయి, వెనక్కి తిప్పుకోవచ్చు.
అప్పుడు
ఈ పిండి కనుక నేను మళ్ళీ ఇంకొక కిటుకు చెప్తా. తోపు పిండి మనం ఇంత, నేను కొంచెం లూజ్గానే అయింది ఇవాళ, ఇంకా కొంచెం గట్టిగా అయితే మీకు చపాతీకి ఎట్లా పైన బబుల్స్ వస్తాయి అలా వచ్చేస్తాయి దీని మీద.
ఓకే. ఓ
ఇది ఒక్క రవ పల్చగానే ఉంది ఈ పూట.
ఓకే ఓకే
మళ్ళీ ఇప్పుడు రిపేర్ ఎందుకు, దీన్ని ఇలా కూడా చేసుకోవచ్చు. నీకు ఎలా అయినా అది క్లాస్గా రావడం ఇంపార్టెంట్ అంతే.
అంతే.
డ్రై అయిపోయింది, వెనక్కి తిప్పు. అలాగా అన్ని పక్కల నుంచి కదిపి తీసుకోవాలి. టూ సైడ్స్ కొంచెం కాలేక అప్పుడు మనం నెయ్యి వేసి కాల్ చేసుకోవాలి. కొద్దిగా నేర్చే చేసుకోవటము, ఒత్తేయటం. మనకి మైదాకి దీనికి తేడా ఏంటంటే మైదా అంచుల వెంబడి లావుగా వస్తుంది, ఇది ఈవెన్గా వస్తుంది, స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. ఇది మీరు కావాలంటే వారిటాక్ మీదో ప్లాస్టిక్ కవర్ మీదో అలా కూడా చేసి వేసేసుకోవచ్చు.
చేసుకోవటం.
ఇప్పుడు తిప్పు వెనక్కి. ఇప్పుడు నెయ్యి వేసుకుందాం. ఈ పై ఎత్తును కూడా రాస్తే వాసన చాలా బాగుంటుంది. ఒకదాని వెనకాల ఒకటి జుడు పొంగుతుంది, వత్తటం కాల్చేసుకోవటం. ఇద్దరుంటే బాగా కంఫర్టబుల్గా అవుతుంది సొజ్జప్పాల్లాగానే.
అవును, అంతేగా.
మన గాలికి కొద్దిగా పూర్ణం డ్రై అవు అవ్వకుండా చూసుకోండి. దాని మీద మూత పెట్టి పెట్టుకుంటే బాగుంటుంది. ఊర్లలో కర్రబొబ్బట్లని చేసేవాళ్ళు, అంటే ఇదే పిండి కర్రతో టకటకటకా ఒత్తేయటానికి అనమాట.
ఓహో,
ఒత్తేసి కాల్చుకుంటారు. ఇక్కడ కూడా మనకి వక్షాలు తెలంగాణ ప్రాంతాల్లో అంతా కూడా
కర్రతో చేస్తారా? ఓకే. కొంచెం నెయ్యి వేస్తారా?
కర్రతో చేస్తారు. తిరిగి ఇంకొకసారి వేసి దీన్ని పల్చగా చేయాలంటే ఇది చేయి తిరగటము ఒకటి, ఒకటి రెండు సార్లు మందంగా వస్తాయి. క్రమంగా మనకు పల్చగా చేయటం వచ్చేస్తుంది, చేయని చేయని వస్తుంది.
చెయ్యను చెయ్యను వచ్చేస్తుంది.
రెండు మూడు సార్లు చేసేసరికి వచ్చేస్తుంది. ఈ పై పిండితోటే ప్రధానమైనది అనమాట.
అదే
లోపలది ఎంత మృదువుగా ఉంది, పైది ఎంత సాఫ్ట్గా ఉంది అంతే.
పొంగుతుంది చూడండి.
పొంగుతుంది, అదే చెప్పాగా. కాస్త ఆ చేయగా చేయగా మీకు రెండు మూడు సార్లు చేసేసరికి రౌండ్గాను వస్తుంది, పొంగుతుంది కూడా, పర్ఫెక్ట్గా పొంగుతుంది చూడు. నీకు కావాలనుకుంటే కొద్దిగా నేర్చుక. చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళు తెలుసా, అరటి ఆకు మధ్యలో ఇలా దూట ఉంటుంది కదా, అరటి ఆకుకు మధ్యలో దాన్ని కట్ చేసి పెట్టి దాన్ని ముంచి దాంతో ఇలా రాసేవాళ్ళు. లైట్గా అంటుతుంది, అసలు అంటుతుంది అనమాట.
ఓ
మనం ఇప్పుడు సిలికాన్ బ్రష్లు వాడుకుంటున్నాం కదా, పాత రోజుల్లో అరటి ఆకు తాలూకు ఆ కాడ ఉంటుంది కదా, దాన్ని కట్ చేసి పెట్టుకునేవాళ్ళు.
నాకు ఆ సిలికాన్ బ్రష్ మీద కూడా భయం భయం అనిపిస్తుంది రమ్మగారు.
భయం వేస్తుందా?
మనం వేడి మీద పెట్టేస్తాము, ఏంటి వాడేస్తున్నాం
నాకైతే ఆ అరిటాకు స్టెమ్ అంటేనే ఇష్టం, బాగుంటుంది.
దొరకాలిగా రమ్మగారు, అవకాశం ఉండొద్దు.
రైతు బజార్లు ఉంటే దగ్గరలో అరిటాకులకి ఏం కొదవా. మీరు అరిటాకు కావాలి అన్న ఇంటెన్షన్ ఉంటే అమెజాన్లో కూడా అరిటాకులు దొరుకుతాయి.
తెచ్చుకోవటమే. ఖచ్చి ఓ
ఇలాగే అన్ని బొబ్బట్లు ఒత్తేసుకోవటం, కాల్చేసుకోవటం, చక్కగా రుచిగా తినేయటం.
చక్కగా కాల్చుకోవటం,
ఒక మీరు పాలతో తినదలుచుకుంటే పాలని స్టవ్ మీద బాగా మరగనివ్వండి. కొంచెం పంచదార, ఏలక పొడి, కుంకుమ పువ్వు. ఏలక పొడి అంటే గుర్తొచ్చింది, పూర్ణంలో మనం ఇందాక ఏలక పొడి వేసాం కానీ డిస్ప్లేలో చెప్పలేదు.
ప్రేక్షకులకి చెప్పలేదు మీరు.
ఏలక పొడి వేసుకుంటే బాగుంటుంది. కుంకుమ పువ్వు, ఏలక పొడి, కొద్దిగా పిస్తా పప్పులు వేసి పాలను చిక్కగా మరగబెట్టండి.
చక్కగా
చాలా మరీ రబడీలా చేయక్కర్లా, కొంచెం చిక్కగా చేస్తే చాలు. అది పక్కన పెట్టి ఈ బొబ్బట్లు చేతికిస్తే బొబ్బట్టు అందులో ముంచుకుని తింటే మహా బాగుంటుంది. ట్రై చేసి చూడండి.
ఉదయమే పచ్చడి చేసేసుకొని తర్వాత మనకి ఇష్టమైన పదార్థాలు చేసుకుని ఆ దేవుడి ముందు పెట్టి, ఇష్టమైన దైవం ముందు పెట్టుకొని ఒక నమస్కారం పెట్టి అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటూ ఈ ఉగాది పండుగని చాలా చక్కగా, ఆనందంగా, సంతోషంగా జరుపుకోండి.
పదార్థాలు చేసుకోవచ్చు.
మరి ప్రేక్షకులందరికీ మరొక్కసారి శుభాకాంక్షలు.
ఉగాది శుభాకాంక్షలు.
వేసేయండి అమ్మగారు.